అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం విజయవాడ కనకదుర్గమ్మ వారి దసరా శరన్నవరాత్రుల ప్రారంభం, ముగింపు తేదీలు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం దసరా నవరాత్రి మహోత్సవాలు క్రోధీనామ సంవత్సరం అక్టోబర్ మూడవ తేదీ ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుండి అక్టోబర్ పన్నెండవ తేదీ ఆశ్వీజ శుద్ధ దశమి వరకు ఉన్నాయి. ఈ నవరాత్రులలో అమ్మవారిని ఏ రోజున ఏ రూపంలో అలంకరిస్తారో చూద్దాం. అక్టోబర్ మూడు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి గురువారం. ఈ రోజున అమ్మవారిని శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా అలంకరిస్తారు. అక్టోబర్ నాలుగు ఆశ్వీజ శుద్ధ విదియ శుక్రవారం. ఈ రోజున అమ్మవారిని గాయత్రీదేవిగా అలంకరిస్తారు. అక్టోబర్ ఐదు ఆశ్వీజ శుద్ధ తదియ శనివారం. ఈరోజు అమ్మవారిని శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. అక్టోబర్ ఆరు ఆశ్వీజ శుద్ధ చవితి ఆదివారం. ఈ రోజున అమ్మవారిని శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా అలంకరిస్తారు. అక్టోబర్ ఏడు ఆశ్వీజ శుద్ధ పంచమి సోమవారం. ఈరోజు అమ్మవారిని శ్రీ మహాచండీదేవిగా అలంకరిస్తారు. అక్టోబర్ ఎనిమిది ఆశ్వీజ శుద్ధ షష్ఠి మంగళవారం. ఈరోజు అమ్మవారిని శ్రీ లక్ష్మీదేవిగా అలంకరిస్తారు. అక్టోబర్ తొమ్మిది ఆశ్వీజ శుద్ధ సప్తమి బుధవారం. ఈ రోజున అమ్మవారిని శ్రీ సరస్వతీదేవిగా అలంకరిస్తారు. అక్టోబర్ పది ఆశ్వీజ శుద్ధ అష్టమి గురువారం. ఈ రోజున అమ్మవారిని శ్రీ దుర్గాదేవిగా అలంకరిస్తారు. అక్టోబర్ పదకొండు ఆశ్వీజ శుద్ధ నవమి శుక్రవారం. ఈరోజు అమ్మవారిని శ్రీ మహిషాసుర మర్దినీ దేవిగా అలంకరిస్తారు. అక్టోబర్ పన్నెండు ఆశ్వీజ శుద్ధ దశమి శనివారం. ఈ రోజున అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అలంకరిస్తారు. అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు.